Hi friends, ఈ కథ మీకోసంలో ఈరోజు మనం చూడబోయే కథ home science.
Hi Chutki. Hi Chotu, చెప్పు. ఏం లేదు చుట్కీ, మన ఈ కథ మీకోసం వాళ్ళు కథలు పెట్టడానికి ఎంత కష్టపడుతున్నారు. కథలు చెప్తున్నారు, ఎడిటింగ్ చేస్తున్నారు, మంచి మంచి కంటెంట్ ఇస్తున్నారు, ఇంకా మోటివేషనల్ కోట్స్ కూడా పెడుతున్నారు. అవును చోటు. మరి సబ్స్క్రైబర్స్ ఎందుకు చుట్కీ ఇంత తక్కువ ఉన్నారు వీళ్ళకి? ఫ్రెండ్స్, మరి మీరు కూడా వీళ్ళకి సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా బెల్లును కూడా క్లిక్ చేయండి. సరేనా చుట్కీ, ఇక మనం వెళ్దామా?
ఒక ఊరిలో కావ్య, నళిని అనే ఇద్దరు ప్రాణ స్నేహితురాళ్ళు ఉండేవాళ్ళు. ఇద్దరూ చిన్నప్పటి నుండి ఒకటే స్కూల్. వాళ్ళ ఇళ్ళు కూడా రెండు సందులకి అటూ ఇటూగా ఉండేవి. రోజు హోంవర్క్స్ అవ్వంగానే ఒకరింటికి మరొకరు వెళ్ళి ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఒకరోజు ఉదయాన్నే కావ్య స్కూల్కి వెళ్ళేసరికి క్లాస్ రూమ్లో పిల్లలందరూ ఏదో ఒక విషయం గురించి మాట్లాడుకుంటూ టెన్షన్ పడుతున్నారు. ఏమైంది, దేని గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు అని కావ్య తన పక్కనే కూర్చున్న రాణిని అడిగింది. రాణి ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ, కావ్య, మన స్కూల్లో ఒక రూల్ ఉంది కదా, అదే ఎవ్వరూ స్నాక్స్కి లంచ్కి జంక్ ఫుడ్ తీసుకుని రాకూడదు అని. కానీ నీ ఫ్రెండ్ నళిని ఇవాళ బర్గర్ తెచ్చుకుందిట. అదే పెద్ద విషయం ఇప్పుడు మన క్లాస్లో. మన ప్రిన్సిపల్ మేడంకి తెలిస్తే అంతే సంగతులు. నీ ఫ్రెండ్ నళినికి తిట్లు తప్పవు అని మొహం తిప్పుకుంది రాణి. కావ్య ఆశ్చర్యపోతూ నళిని ఇట్లా ఎందుకు చేసింది అని అనుకుంటూ ఉండగానే క్లాస్ టీచర్ వచ్చి క్లాస్ మొదలుపెట్టారు. పిల్లలందరూ సైలెంట్ అయిపోయారు. కానీ పిల్లలందరి బుర్రలో ఒక్కటే ఆలోచన, లంచ్ టైంలో ఏమవుతుంది, నళినికి మేడం దగ్గర తిట్లు తప్పకుండా పడతాయి అని మనసులో అనుకుంటూనే క్లాస్ వినడంలో మునిగిపోయారు అందరూ. లంచ్ టైం అయ్యింది. పిల్లలందరికీ వాళ్ళ లంచ్ బాక్స్లో ఏమున్నదన్న దానికన్నా ఇప్పుడు నళినిని ఏమంటారో అనే దానిపైనే వాళ్ళ దృష్టంతా. కానీ వాళ్ళనుకున్నట్లు ఏమీ అవ్వలేదు. ప్రశాంతంగా లంచ్ అవర్ గడిచిపోయింది. పిల్లలందరూ వాళ్ళ లంచ్ బాక్సులు ఖాళీ చేసి తర్వాత క్లాస్ కోసం కూర్చున్నారు.
జంక్ ఫుడ్ ఒక్కరోజు తెచ్చుకుంటేనే మేడం ప్రిన్సిపల్ రూమ్కి పిలిచి మరీ తిడతారు ఎవరినైనా. కానీ ఇవాళ నళినిని ఎందుకు పిలవలేదా అనేదే పిల్లలందరికీ అర్థం కాని విషయం. పిల్లలు వాళ్ళల్లో వాళ్ళు ఈ విషయం గురించి గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. ఈ లోపుగా క్లాస్ లీడర్ వచ్చి, అందరూ మీ గుసగుసలు ఆపండి, ఎందుకు మాట్లాడుతున్నారు అని అరిచింది. ఆత్రం ఆపుకోలేని రాణి నిలబడి లీడర్ని అడిగింది, ఇవాళ నళిని లంచ్కి జంక్ ఫుడ్ తెచ్చుకుంది, మేడం ఏమీ అనలేదేంటి అని అడిగేసి ప్రశాంతంగా కూర్చుంది. అప్పుడు క్లాస్ లీడర్ జరిగిన విషయం చెప్పింది. ఇదా మీ అందరి బాధ, వాళ్ళ నాన్నగారు మేడం దగ్గర పర్మిషన్ తీసుకున్నారట. నళిని వాళ్ళ అమ్మగారి హెల్త్ బాగోలేదని, అందుకే రెండు రోజులు నళిని ఏదో ఒకటి తినడానికి తెచ్చుకుంటుందని చెప్పారట. మేడం పర్మిషన్ ఇచ్చారు. ఇది సంగతి. మీ అందరి అనుమానం తీరిందా? ఇక మాట్లాడకుండా కూర్చోండి అని లీడర్ చెప్పి కూర్చుంది. పాపం నళిని మాత్రం తన మొహం చిన్నబుచ్చుకొని కూర్చుంది. కావ్యకి లీడర్ చెప్పిన మాటలు వినగానే, ఈ విషయం నళిని నాతో ముందే ఎందుకు చెప్పలేదు అని అనుకుంది. ఫైనల్ స్కూల్ బెల్ మ్రోగింది. ఎవరికి వాళ్ళు వాళ్ళ బ్యాగ్స్ సర్దుకుని ఇంటికి వెళ్లే హడావిడిలో ఉన్నారు. కావ్య వెంటనే తన బ్యాగ్ తీసుకుని గబగబా నళిని దగ్గరికి వచ్చింది. ఏంటి ఇంత జరిగినా నువ్వు నాతో ఏమీ చెప్పలేదు అని కోపంగా అడిగింది. నళిని బాధగా కావ్య వైపు చూస్తూ, అమ్మకి జ్వరం ఉంది, పాపం లేచి ఏమీ చేయలేకపోతోంది. నాన్నకి నాకు వంట చేయడం రాదు, ఇంట్లో వంటంతా అమ్మే కదా చేసేది. నాన్నకి ఆఫీస్ పని ఇంటి పని చేయడం కుదరటం లేదు, అందుకే నాన్న బయట నుండి తెప్పించి పెడుతున్నారు అని చెప్పింది. ఇదంతా విన్న కావ్య ఒక్కసారిగా, అదేంటి నైన్త్ క్లాస్కి వచ్చావు, నీకు అన్నం పప్పు స్టవ్ మీద పెట్టడం రాదా అని అడిగింది. వెంటనే నళిని, నాకు రాదు, కిచెన్లోకి నేనెప్పుడూ వెళ్ళను, అంతా అమ్మే చేసుకుంటుంది, అన్నీ వండి డైనింగ్ టేబుల్ మీద పెట్టి అమ్మ పిలిస్తే వెళ్ళి ప్రశాంతంగా తింటాను. అయినా మనకి వంట చేయడం నేర్చుకోవడం అంత అవసరం ఏమీ లేదులే అనుకునేదాన్ని. అమ్మ నేర్చుకోమని చెప్పినా నాకు ఆ విషయాలు నేర్పించకు అని అనేదాన్ని. ఇప్పుడు అర్థమవుతోంది చిన్న చిన్న పనులు నేర్చుకోవడం చాలా అవసరమని. రెండు రోజుల నుండి బయట ఫుడ్ తినడం వల్ల కడుపులో మంటలాగా వస్తోంది నాకు. దానికోసం పొద్దున్నే మందు కూడా వేసుకోవాల్సి వచ్చింది అని బాధగా కావ్యతో జరిగిందంతా చెప్పింది.
వెంటనే కావ్య నళినిని అడిగింది, మీరు సరే, ఆంటీకేం పెడుతున్నారు? నళిని కావ్య వైపు చూస్తూ, పాలు బ్రెడ్, నాన్నకి పాలు కాయడం వచ్చులే అని నవ్వేసింది. కావ్యకి కోపం వచ్చి, నవ్వింది చాలు, నీకు ఆ టైంలో మా అమ్మ నేను గుర్తుకు రాలేదా? మాకు ఫోన్ చేస్తే అమ్మ వంట చేసి పంపేవాళ్ళు కదా అని గట్టిగా అంది కావ్య. నళిని బాధగా మొహం పెట్టి, నేను మీకు ఫోన్ చేస్తానంటే నాన్నే వద్దన్నారే, వాళ్ళనెందుకు ఇబ్బంది పెట్టడం, మనమే ఏదో ఒకటి ఈ రెండు రోజులు సర్దుకుందాం అని అన్నారు, అందుకే నేను ఫోన్ చేయలేదు అంది నళిని. వెంటనే కావ్య, సరే పద ముందు మీ ఇంటికి వెళ్దాం, అక్కడి నుండి మా అమ్మకు ఫోన్ చేసి గంటసేపు మీ ఇంట్లో ఉండి వస్తానని చెప్తాను, పద వెళ్దాం అని కావ్య నళినితో కబుర్లు చెప్తూ నళినిని వాళ్ళింటికి తీసుకుని వెళ్ళింది. నళిని వాళ్ళ అమ్మగారు పడుకుని ఉన్నారు. వెంటనే కావ్య ఆవిడ్ని మంచం మీద చూసి, ఆంటీ ఎట్లా ఉంది మీకు అని అడిగింది. నళిని వాళ్ళ అమ్మగారు పైకి లేచి, కావ్య నువ్వాం, రా రా లోపలికి రా అమ్మా, ఇంకా పూర్తిగా జ్వరం తగ్గలేదు కావ్య, లేచి ఏ పని చేయలేకపోతున్నాను అని అన్నారు. కావ్య ఆవిడితో, మీరు పడుకోండి ఆంటీ, మీకు నేను వేడి వేడి కాఫీ పెట్టి తెస్తాను అంది. ఒక్కసారిగా నళిని, ఆ గ్యాస్ వెలిగించడం అవి మనం చెయ్యలేము, నీకెందుకు ఇవన్నీ అని అన్నది. నళిని వాళ్ళమ్మ కూడా, వద్దులేమ్మా, నీ వల్ల కాదు, మీరు చిన్నపిల్లలు, అట్లాంటి పనులు చేయలేరులే, కూర్చోండి అని అన్నారు. కావ్య నవ్వుతూ, అయ్యో ఆంటీ, ఆదివారం మా ఇంట్లో కిచెన్ పనిలో నేను మా అమ్మకి సహాయం చేస్తాను. అమ్మ నాకు కిచెన్ పనిని హోమ్ సైన్స్ అని నేర్పిస్తుంది. మొదట్లో నేను వినేదాన్ని కాదు, కానీ మామూలు సైన్స్ లాగానే హోమ్ సైన్స్ కూడా నేర్చుకోవాలి అని అమ్మ చెప్పేది. వంట కూడా అమ్మ సైన్స్ ప్రాక్టికల్స్ లాగా కొలతలతో ఏవి ఎంత వేయాలో చెప్పి నేర్పించేది. అప్పుడు అర్థమయ్యింది హోమ్ సైన్స్ నేర్చుకోవడం అందరికీ అవసరమని. ఇట్లా మాట్లాడుతూనే కావ్య కిచెన్లోకి వెళ్ళి నళిని వాళ్ళ అమ్మగారికి మంచి కాఫీ పెట్టి తీసుకొచ్చింది. అది తాగిన నళిని వాళ్ళమ్మ, కావ్య నీ కాఫీ సూపర్ అని మెచ్చుకున్నారు. కావ్య నళినిని కూడా కిచెన్లోకి తీసుకుని వెళ్ళి తన హోమ్ సైన్స్ ప్రయోగాలు కొన్ని చేసి చూపించింది.
కాసేపటికి కావ్య నళిని డైనింగ్ టేబుల్ దగ్గరికి ఉప్మా గిన్నె, రసం గిన్నె తీసుకుని వచ్చి పెట్టారు. కావ్య గడియారం వైపు చూసి, ఆంటీ లేట్ అయింది, అమ్మ కంగారు పడుతుంది, ఇక వెళ్తాను, మీరు రెస్ట్ తీసుకోండి, ఇంటికి వెళ్ళగానే అమ్మతో మీకు ఫోన్ చేయిస్తాను అని కావ్య నళినీకి ఆంటీకి బాయ్ చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది. కావ్య వాళ్ళ అమ్మగారు ఇంటి దగ్గర కావ్య కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కావ్య వస్తూనే గేట్ దగ్గర నుండి, అమ్మా కంగారు పడకు, అంతా బాగానే ఉంది, ఆంటీకి కొంచెం జ్వరం ఉంది, మందులు వేసుకుంటున్నారు. నేను ఇవాళ నీ హోమ్ సైన్స్ లెసన్లోని ఒక ఎక్స్పెరిమెంట్ నళిని వాళ్ళ ఇంట్లో చేసొచ్చాను అని చెప్పింది. కావ్య వాళ్ళ అమ్మగారికి విషయం అర్థం కానట్లు చూస్తున్నారు. అప్పుడు కావ్య జరిగిందంతా చెప్పి చివరిగా, అమ్మా చాలా thanks, నీ హోమ్ సైన్స్ లెసన్ చాలా ఉపయోగపడింది, దానిని నేర్చుకోవడం ఎంత అవసరమో ఈరోజు బాగా అర్థమైంది అని అమ్మని గట్టిగా పట్టుకుని thank you గురువుగారు అని నవ్వేసి లోపలికి వెళ్ళిపోయింది. కావ్య వాళ్ళమ్మ నవ్వుకుని వెంటనే నళిని వాళ్ళమ్మకి ఫోన్ చేసి మాట్లాడింది. తర్వాత రెండు రోజులు కావ్య వాళ్ళింటి నుండే భోజనాలు టిఫిన్లు నళిని వాళ్ళింటికి వెళ్ళాయి. నళిని వాళ్ళమ్మ వారం రోజుల్లో మామూలుగా అయిపోయారు. అప్పటి నుండి నళిని కూడా ప్రతి ఆదివారం హోమ్ సైన్స్ క్లాసులు వాళ్ళ అమ్మగారి దగ్గర నేర్చుకునేది. కాబట్టి పిల్లలందరూ పెద్ద పెద్ద పనులు కాకపోయినా వయసుకి తగ్గట్లు చిన్న చిన్న పనులైనా అమ్మ సహాయంతో చేయడం నేర్చుకోవాలి. అమ్మకి చిన్న చిన్న పనులలో సహాయం చేయాలి.
ఈ కథ మీకోసంలో ఈ కథ మీకు నచ్చిందా పిల్లలు? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. గంట కొట్టని వాళ్ళు కూడా గంట కూడా కొట్టేయండి.